కర్తాల్ సైనిక్ అప్పుడు అయిపోయింది కదా, అది అయిపోయింది అయిపోయినాయి అవి. కర్తాల్ సైనిక్ మొన్నటిదా? ఆ స్లీపింగ్ స్నాచింగ్ దా? ఏ అన్న, ఆ కేసులో నేను ఉండలేను మామ.
ఇది కూడా.
నా పేరు రాజు. షాద్నగర్లోని రామ్నగర్లో నివాసం మాది. ఈరోజు మధ్యాహ్నం ట్వెల్వ్ థర్టీకి నేను మా భార్య కలిసి బయటికి వెళ్ళాము. హోటల్ హోటల్ కాడికి వెళ్ళాము. టూ టెన్కు వచ్చేసరికి ఇంట్లో దొంగలు పడ్డారు. లోపల నగదు తొంభై వేలు క్యాషు, పన్నెండు తులాల బంగారం తీసుకెళ్ళారు.
ఈరోజు మా యొక్క చటంపల్లి గేట్ రామ్నగర్ కాలనీలో ఉన్నటువంటి ఒక ఇంట్లో పట్టపగలు చోరీ చేయడం జరిగింది. ఈ పట్టపగలు చోరీ చేసే విధంగా ఉన్నటువంటి వాతావరణంలో షాద్నగర్ మున్సిపల్ టౌన్లో అధికంగా చే చోరీ జరగడం మాకు ఎంతో బాధ కలిగిస్తుంది. రాజు యాదవ్ అన్న ఒక వ్యక్తి ఇంట్లో దాదాపుగా పన్నెండు తులాల బంగారం, దాదాపుగా కొంత నగదు, ఇటువంటి కార్య దొంగతనాలు పట్టపగలు చేయడం అనేది అది షాద్నగర్ టౌన్లో ముఖ్యంగా ఇటువంటి కార్య ఉన్న టౌన్లో గిట్టంగా ఒక సీసీ కెమెరాలు గిట్ట లేకపోవడం మాకు ఒక బాగా బాగా అనిపించడం లేదు. కాబట్టి దీనిపైన మన మున్సిపల్ అధికారులు కానీ స్థానిక కౌన్సిలర్ కానీ తగు చర్యలు తీసుకోవాల్సిందిగా మనవి. ఎందుకంటే ఇది ఎప్పటికీ తిరిగి పరిణామం కావద్దు. ఏ విధంగా ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా ఊర్లోకి వెళ్తాం, బయటికి వెళ్తాం, ఏ విధంగా పరిస్థితులు ఉండవు మాకు తెలియదు. అందరూ భరోసా మీద వెళ్తాం. కాబట్టి దీని మీద స్థానిక అధికారులు చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుచున్నాం.
చర్యలు.
ఈ ఈ ఇటువంటి కార్యక్రమాలు దొంగతనాలు అరికట్టాలంటే ముఖ్యంగా సీసీ కెమెరాలు ఉండాలి. ప్రతి కాలనీలో, ప్రతి ఇంటి దగ్గర, ప్రతి వాడవాడకు, ప్రతి రోడ్లో ఉన్నటువంటి సీసీ కెమెరాలు ఏర్పాటు చేయాలి. మాకు ఆ సీసీ కెమెరాలో ప్రతి పోలీస్ వాళ్ళ గిట్టంగా దొంగ తొందరగా పట్టి దొరికే అవకాశం ఉంటుంది. మన గిట ఏమన్నా ఏం జరుగుతుందనేది తెలుసుకోవచ్చు. కాబట్టి సీసీ కెమెరాలు ఏర్పాటు చేయాల్సిందిగా అధికారులను కోరుచున్నాం మేము స్థానిక స్థానికంగా.